శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు దేవుని న్యాయం. జానకి చామర్తి గారు రచించారు. కథ విందాము. పార్కులో దీపాలు వెలిగాయి. శ్రీనివాసరావుకు లేచి రాబుద్దవలేదు. చీకటి పడినా ఇంటికి చేరాలని అనిపించలేదు. తండ్రిని తలుచుకుంటే అతనికి దడగా ఉంది. ఎందుకాయన అలా సనుగుతూ ఉంటాడు? ఏమి కావాలాయనకు? ఎనభై మూడేళ్ల వయసు. ఆయనతో పోల్చుకుంటే తనే ఉసూరని ఉంటాడు. చెయ్యెత్తు మనిషి. ఎముకలు ఎండిపోయి, కండలు కరిగిపోయి, కట్టెలాంటి శరీరంతో ఎక్కడా వంగకుండా ఇప్పటికీ అంగలు పంగలు వేసుకుంటూ నడవగలడు. ఆ నాలుక రుచులను చంపుకోలేదు. కోడలు ఉప్పెక్కువేసిందనో తక్కువేసిందనో బూతులు తిట్టేయగల సమర్థుడు. పద్మ అవన్నీ వినలేక తనకేసి బేలగా చూసినా తను ఏమీ చేయలేడు. నిస్సహాయంగా ఊరుకోవటం తప్ప. ఏమన్నా అన్నాడా తండ్రి పెంట పెట్టేస్తాడు, చుట్టుపక్కల నాలుగు వీధులు వినిపించేటట్టు అరుస్తూ. తన పరువు సగం గంగలో ఎప్పుడో కలిసింది. ఒంట్లో ఓపిక లేకపోయినా అరవడానికి మాత్రం ఒక ఆయాసం లేదు, నీరసం రాదు. కన్నతండ్రి అని కాదుగాని భరించ శక్యం కాకుండా పోతుంది తనకు. తనే ఇలా అనుకుంటే పద్మ ఎలా భరిస్తుందో పాపం. పద్మ గుర్తుకు రాగానే లేచి ఇంటికి బయలుదేరాడు శ్రీనివాసరావు. ఏడి నీ మొగుడు ఇంటికి రాలేదా? ఏమి రాచకార్యాలు చక్కబెట్టడానికి పోయాడు? రిటైర్ అయ్యాక తిరుగుడు ఎక్కువైంది వీడికి. గుమ్మంలోకి తండ్రి అరుపులు వినిపిస్తుంటే గేటు తీసుకొని లోపలకు వెళ్ళాడు శ్రీనివాసరావు. చప్పుడు విని పద్మ ఎదురొచ్చింది. మ్లానమైన పద్మ మోహం చూసి నిట్టూర్చాడు. కాళ్ళు కడుక్కొని తండ్రి దగ్గరకు వెళ్ళి నుంచున్నాడు. ఏం కావాలి నాన్న? ఎందుకలా అరుస్తున్నావు? వచ్చావా? నేను అరవటం ఏమిట్రా? చూడు నీ భార్య మధ్యాహ్నం చేసిన చెగోడీలు పెట్టవమ్మా కాస్త చప్పరిస్తాను అంటే చేతిలో రెండైనా వేయలేదు. అడుగు. నాన్న, అవి మొన్న కదా చేస్తా, అయిపోయి ఉంటాయి. అప్పుడే ఎలా అయిపోతాయిరా? తను కూర్చొని తినేసిందా అన్నీను? శ్రీనివాసరావు ఏదో అనబోయే అంతలో పద్మ లోపల నుంచి వచ్చి, ఈ చపాతీలు తినండి మావయ్య గారు, ఇప్పుడే చేశాను అంటూ పళ్ళెం అందించింది. సరే అగోరించు అంటూ పళ్ళెం అందుకున్నాడాయన. ఆ రాత్రి భోజనం చేస్తూ తలొంచుకు తింటున్న పద్మను చూస్తూ మనసులో బాధపడ్డాడు శ్రీనివాసరావు. బాగా చిక్కిపోయి కళ్ళ కింద నలుపు తేరి నీరసంగా కనిపించింది. ఆమె వయసు కూడా తక్కువేమీ కాదు. నిజానికి వంటింటికి సెలవిచ్చి విశ్రాంతి తీసుకోవలసిన వయసు. తను రిటైర్ అయ్యాడు. మరి పద్మకు రిటైర్ ఎప్పుడో?
ఇవాళ బాబు ఫోన్ చేశాడా? లేదన్నట్టు అడ్డంగా తలూపింది పద్మ. వాడికి నా మీద కోపం. తాతగారిని గారాబం చేసి నెత్తికెక్కించుకుంటున్నానని. ఎప్పుడు ఫోన్ చేసినా వెనక నుంచి తాత కేకలే వినిపిస్తుంటాయి నీ మాటల కన్నా అని చెప్పి ఫోన్లో కూడా మాట్లాడటమే తగ్గించేశాడు. అవును, వాడికి మనం వాడి దగ్గర వచ్చి ఉండాలని కోరిక. తాతగారికి ఏదో ఏర్పాటు చేసి రావచ్చు కదా మీరిద్దరూ అంటాడు. నువ్వు నాన్నతో చేసుకోలేక కష్టపడుతున్నావని, కాస్త రిలీఫ్గా ఉంటుంది తన దగ్గరికొస్తే బాగుంటుందని వాడు అనుకుంటాడు. నీ కొడుకు నిన్ను సుఖపెట్టాలని కోరిక పద్మ. నేను ఎలాగూ ఏమీ చెయ్యలేకపోతున్నాను. పద్మ నొచ్చుకుంది. నా సుఖానికేమీ తక్కువ చేయలేదు మీరు. పిల్లాడు అర్థం చేసుకోవడం లేదు. ముసలాయనని వదిలిపెట్టి ఎక్కడికి వెడదాము? ఆయనకి ఎవరితోనైనా పడుతుంది. ఎవరు చూడగలరు ఆయనని? మనవడికి తాత పోలికే వచ్చింది. వట్టి మకురుతనం, అర్థం చేసుకోడు. మంచం మీద దుప్పటి దులిపి వేసుకుంటూ అంది పద్మ నెమ్మదిగా. పోనీలే, ఫోన్ చేస్తాడులే, పని హడావుడిలో ఉండుంటాడు అన్నాడు శ్రీనివాసరావు. అన్నాడే గాని అతనికి బాగా తెలుసు తన కొడుకు మోహన్ సంగతి. పెళ్ళయ్యాక వాడి సంసారం, వాడి పిల్లలు, ఈ గొడవలో తల్లిదండ్రులు గుర్తుకు రావటం వాడికి తక్కువే. వాడిని తప్పేం పట్టగలడు? లోక సహజమని సరిపెట్టుకోవడం. ఆ రాత్రి పక్క మీద పడుకుంటే నిద్ర పట్టలేదు అతనికి. పద్మ తండ్రి చెల్లెలి కూతురే. చిన్నప్పుడే తండ్రి పోయాడు. తమ పిల్లాడు పుట్టిన కొద్ది రోజులకే అత్తయ్య కూడా పోయింది. తన తల్లి ఉన్నంతకాలం పద్మ ఆమెకు కూడా అగ్గగ్గలాడుతూనే ఉంది. అయినా మొదట్నుంచి పద్మ చాలా సాత్వికురాలు. తొందరగా ఎవరిని పల్లెత్తు మాట అనదు. సహనవంతురాలు. అటువంటి ఆమెలోని మంచితనాన్ని గుర్తించకపోగా అలుసుగా తీసుకొని దాష్టికం చేస్తున్న తండ్రిని ఏమనగలడు తను? తనది బలహీనతే. తండ్రికి గట్టిగా చెప్పలేని చేతకానితనం. తండ్రి వసారాలోకి వచ్చిన అలికిడి అయ్యింది. ఆ పాటి వేళకి తండ్రి ఒక నిద్రపోయి లేచి చుట్ట ముట్టించి కాల్చటం మొదలెట్టాడు. ఆ వాసనకి పొగపడక పద్మ దగ్గటం మొదలుపెట్టింది. లేచి వెళ్దామనుకున్నవాడే ఆగిపోయాడు శ్రీనివాసరావు. కాని తండ్రి ఇంకో చుట్ట ముట్టించటం, పద్మకి దగ్గు ఉధృతమవటం చూసి ఆగలేక లేచి వెళ్ళాడు. నాన్న, ఆ చుట్టలు కాల్చటం ఆపుతారా? ఏరా, నేను స్వేచ్ఛగా చుట్టలు కూడా కాల్చుకోకూడదా? ఏం, నీ సుకుమారి పెళ్ళాంకు దగ్గొస్తుందనే?
సరే కాల్చనులే, వెళ్ళి పడుకో. ఎందుకు దానినలా ఆడిపోసుకుంటారు, తిప్పలు పెడతారు? మీకు కావలసినవి అన్నీ జాగ్రత్తగా చూస్తుంది కదా. నాన్న, ఆ చుట్టలు కాలిస్తే మీ ఆరోగ్యం పాడైపోతుంది కదా. చూడండి ఇప్పటికే ఎలా పాడైపోయారో. మీ తింటున్న తిండినంతా ఈ చుట్టలే పీల్చేస్తున్నాయి. సన్నగా ఎముకల పోగులా ఉన్న తండ్రి దేహం చూస్తూ అన్నాడు శ్రీనివాసరావు. చూడక ఏం చేస్తుందిరా? ఎక్కడకు పోతుంది? వయసైపోయి కాటికి కాలు చాపుకు కూచున్న ముసలి మామగారిని కాస్త కనిపెట్టుకు చూసుకోవటం కూడా గొప్పే. మీరిద్దరు మనుషులు, నా ప్రాణం ఒక్కటే ఎక్కువైపోయిందా? సర్లే ముసలి పీనుగను, పోతానులే తొందరలోనే. నా పీడ విరగడవుతుంది తొందరలోనే అని చెప్పు నీ భార్యకి. వెనక నుంచి భుజం మీద తడుతుంటే తల తిప్పి చూశాడు శ్రీనివాసరావు. పద్మ సంజ్ఞ చేసి పిలుస్తుంది అక్కడి నుంచి వచ్చేయమని. పోన్లేండి, ఆయనని అరిపించకండి. ఎన్నో ఏళ్లబట్టి చూస్తున్నదే కదా ఆయన వ్యవహారం. నాకు అలవాటైపోయింది. ఆయనకు లోకువగా నేనే దొరికాను. పర్వాలేదులేండి, పెద్ద ఆయనతో ఏం దెబ్బలాట పెట్టుకుంటాం. మిమ్మల్ని వదలరాయన అంటూ నిర్లిప్తంగా నవ్వింది పద్మ. లోపలికి వచ్చి పడుకున్నాడు శ్రీనివాసరావు. ఇలా ఎంతకాలమో ముసలాయనతో. అమాయకురాలు, మంచిది. అయినా పద్మ కష్టం ఆ దేవుడే తీర్చాలనుకుంటూ పొగాకును మడత పెడుతూ చుట్టలు చుడుతున్నాడు రామభద్రం. కొడుకు వచ్చి చుట్ట కాల్చొద్దని చెప్పి వెళ్ళాక సగం కాల్చిన చుట్టని చెవిలో దోపుకొని చిన్న చెక్క పెట్టెలోని ఆకు తీసి చుట్టడం మొదలెట్టాడు సనుక్కుంటూనే. వాడికేం తెలుసు చుట్ట కాల్చడంలో ఉండే హుషారు. అయినా తనకి ఇంకేం తోస్తుంది? ఇంకేమిటి మిగిలి ఉన్నది? ఉపయోగపడే కాలం అంతా కరిగే పోయింది. ముసలి ఎద్దులా ఎవరికీ అక్కర్లేకుండా మిగిలాడు తను. రోజులాగే రామభద్రం చిన్ననాటి రోజులు గుర్తు చేసుకుంటున్నాడు. అలా గుర్తు చేసుకోవటం అతనికి సరదా. ఆ జ్ఞాపకాలే ఇంకా నిలబెట్టి ఉంచుతున్నాయి అతనిని. చిన్నతనంలోనే దత్తతకి వెళ్ళాడు అతను. దర్జాగా కాలు మీద కాలు వేసుకు తినేటంత ఆస్తి. కష్టపడనక్కర్లేకుండా గడిపేశాడు రోజులు. పెంపుడు తల్లి తను దత్తకు వెళ్ళకముందే మరణించింది. మందలించేవారు లేరు, అంతా మగ సామ్రాజ్యమే. హాయిగా పొలం వెళ్ళి తిరిగి వచ్చేవాడంతే. మిగతా డబ్బులు చేతిలో వచ్చి పడేవి. అరుగుల మీద చేరి తమ ముఠా అంతా జోరుగా పేకాడేది. చాప కింద నీరులా ఆస్తి ఎలా కరిగిపోయిందో తెలియనే లేదు. తనకి కాస్త తిండి యావ ఉన్నమాట నిజమే. ఏమిటి తిండి కోసమే ఎకరాలు ఎకరాలు కరిగిపోతాయా? అయినా ఆ దాయాది శివయ్యని అనాలి.
తన దత్తు చెల్లదంటూ కోర్టులో వ్యాజ్యం వేసి తనని మూడు చెరువుల నీళ్లు తాగించాడు. శివయ్య గుర్తుకు రాగానే రామభద్రం ఉన్న నాలుగు పళ్ళు పటపటా కొరికాడు. చివరికి ఏం జరిగింది? ఏదో నామమాత్రంగా రెండెకరాలు, ఎదిగిన కొడుకు, ఇంకా పెరిగిన తన తిండి యావ, ఒక్క పని కూడా సరిగ్గా చేత కాకుండా తను మిగిలాడు. దర్జా అయిన రోజులన్నీ పోయాయి. ఏదో కొడుకు మాత్రం టీచరుగిరి దక్కించుకున్నాడు. వాడికి ఒకడే కొడుకు. బెంగుళూరులో ఉంటున్నాడు భార్యా పిల్లలతో. భార్య సత్తి ఉన్నంతకాలమూ తిట్టో తిమ్మో తనకు కావలసినవి వండుతూనే రెండు విధాలా తన నోరు మూయించేది. సత్తి నోటికి జడిసి తను గమ్మునుండేవాడు. భార్య కాలం చేశాక మాత్రం విజృంభించాడు. కానీ ఎలాంటివాడు ఎలా అయిపోయాడు తను అని తనకి తలుచుకుంటేనే ఉక్రోషమొచ్చేస్తూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళ పైన అరవాలని ఉంటుంది. తిట్టాలని ఉంటుంది. తిక్కగా ఉంటుంది. అసలు ముసలితనంపైనే కోపంగా ఉంటుంది. మూలపడిపోయాను, ఇంకా నలుగురిలో తిరగాలని అనిపిస్తుంది. కొడుకు శ్రీనివాసరావు తనని ఎదిరించి పెద్దగా ఏమీ అనడు. ఆ ధైర్యం ఉంది తనకి. కానీ వాడి మీద అరవడానికి ఎక్కడో ఏదో కొంచెం సంకోచం, భయం. సరే, నోరు మూసుకు పడి ఉండేది కోడలే, మెతకది. అయినా పడి ఉండక ఏం చేస్తుంది? తన స్వంత చెల్లెలి కూతురే కదా. భర్త పోయి నిస్సహాయంగా ఉన్న చెల్లెలిని ఉద్ధరించి ఆమె కూతురును తన కొడుకు చేసుకున్నాడు. నిజానికి అప్పటికి తమ పరిస్థితి చితికిపోయింది. టీచరుగా చేసే కొడుకు అంతకంటే గొప్ప సంబంధం ఏమీ రాదు. అయినా తాను ఎప్పటికప్పుడు నోరెట్టుకు గుర్తు చేస్తూనే ఉంటాడు తన గొప్పదనం. మామగారికి ఆ మాత్రం కావలసినవి చేసిపెట్టి చూసుకోవలసిన బాధ్యత లేదు. లేకపోతే తాను నానా యాగి చేసి నలుగురితో చెప్పి గడ్డి పెట్టిస్తాడంతే. భయపడిపోవాల్సిందే తనకి. కోడలిని భయపెట్టి నోరెట్టి అరచి తనకి కావలసినవి చేయించుకోవడంలో తన ప్రజ్ఞకి మురుసుకుంటూ చెవిలోంచి చుట్టపీకని తీసి మళ్ళీ ముట్టించాడు రామభద్రం. నిద్రొచ్చేదాకా కానిద్దామని. మీ ఇంటికి ఫోన్ చేశారా ఇవాళ? అడిగింది నీలిమ. లేదు, చెయ్యాలంటే విసుగ్గా ఉంది బాబు అన్నాడు దుప్పటి పైకి లాక్కుంటూ. పిల్లలు పడుకున్నారా? అడిగాడు. వాళ్ళు పడుకున్నారు గాని మీరు మీ అమ్మగారితో ఫోన్లో మాట్లాడకపోవటం ఏమన్నా బాగుందా? ఆవిడెంతో ఎదురు చూస్తారు కదా.
ఒక పలకరింపుకు ఏం పోయింది? నేను రమ్మంటే వస్తుందా? అమ్మ ఆ ముసలాయనకు సేవ చేయటంలోనే బతుకు ధన్యత చేసుకుంటుంది. తాతకు ఇదంతా పట్టదు. ఆయన చుట్టలు, తిండి ఇదే గొడవ. అమ్మని ఒక కోడలు అసలు మనిషిగానే గుర్తించటం మానేశాడు. ఎంత చేసినా పైగా సాధింపులొకటి. అమ్మ కాబట్టి భరిస్తుంది. ఇంకొకళ్ళెవరైనా అయితేనా? నిజమే, అత్తయ్య గారు కాబట్టి భరిస్తున్నారు. ఇంకొకరి వల్ల కానే కాదు ఆయన్ని భరించటం. నీలిమకి అత్తగారంటే జాలి, అభిమానం. ఆవిడ సహనానికి ఎప్పుడూ ఆశ్చర్యపోతుంటుంది. అమ్మ నాన్న ఇక్కడికి వస్తే చక్కగా పిల్లలతో ఆడుకోవచ్చు. వాళ్ళిద్దరికీ విశ్రాంతిగా ఉంటుంది. అమ్మ కాస్త సుఖపడుతుంది. నిజమే. పోనీ తాతగారిని వదిలిపెట్టి వాళ్ళు రాలేరు కదా. మనమే వెళ్ళి నాలుగు రోజులు అక్కడ ఉండొచ్చు కదా. మీ అమ్మగారు అస్తమాను అడుగుతున్నారు వచ్చి ఉండమని. పిల్లలతో ఏముంటాము? అక్కడుంటే మన పిల్లలు కూడా ఆ ముసలాయన దగ్గర బూతులు నేర్చుకుంటారు విని. నీలిమ ఏమీ మాట్లాడలేకపోయింది భర్త మాటలకు. అయినా అత్తగారి జాలి కళ్ళు కళ్ళ ముందు కదిలి ఇంకొక ప్రయత్నం చేసింది. ఈసారి పిల్లలతో నేను మా అమ్మ వాళ్ళింట్లో ఉంటాను. మీరు వెళ్ళి మీ అమ్మ నాన్నగారితో నాలుగు రోజులు గడిపిరండి. అత్తయ్య గారు సంతోషిస్తారు. బాబుకి కూడా సరే అనిపించింది ఆ విషయం. ఈసారి సెలవులకి అలా చేద్దాంలే అన్నాడు. నీలిమ కొంచెం తేలికపడి పక్క మీద పడుకొని దుప్పటి కప్పుకుంది. బాబు కసిగా అన్నాడు. అయినా ఈ ముసలాళ్లకు తొందరగా చావు రాదు కాబోలు. ఎంతసేపు మా తాత ఆ చుట్టలు కాలుస్తూ మా అమ్మని కాల్చుకు తింటూ ఈ భూమి మీద మా అమ్మకి ఎప్పుడో ఆయన నుంచి విముక్తి. తప్పు తప్పు, పెద్దవాళ్ళని అలా అనకూడదు. ఆయుష్ ఉన్నదాకా తప్పదు కదా. మీరేమిటి అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు? అవును మరి, తాత పేరు కదా, ఆ పోలిక కొంచెమైనా రాదా? లెంపలేసుకోండి అంది నీలిమ గట్టిగా. మాట్లాడకుండా పక్కకు తిరిగి పడుకున్నాడు బాబు ఉరఫ్ రామభద్రం. ఉదయం సుమారు ఆరు గంటల వేళ ఆగకుండా మోగుతున్న ఫోను చప్పుడుకు మెలకువ వచ్చింది బాబుకు. వాట్సాప్ కాలది. బహుశా తను ఎత్తటం లేదని ఆగిపోయింది లేచేటికే. కానీ ఒక మెసేజ్ వచ్చి ఉంది. ఊరిలో తమ పక్కింట్లో ఉండే సుబ్బారావు బాబాయి గారిచ్చిన message. Sorry to disturb, some bad news, can you please call me back. హడావుడిగా నీలిమను లేపాడు బాబు. మెసేజ్ చూపించాడు. అయ్యో, బ్యాడ్ న్యూసా? తాతగారు వెళ్ళిపోయారంటారా? అయ్యయ్యో, రాత్రంతా ఆయనని తిట్టుకున్నాము మనము. పాపం పెద్దాయన.
వయసైపోయినాయన గురించి అలా మాట్లాడకుండా ఉండాల్సింది. అయినా ఇదేమిటి, మన మాటలేవో దేవుడు ఆలకించినట్టుగా తెల్లవారేటికి ఇలా జరుగుతుంది? గాబరాగా మాట్లాడేస్తుంది నీలిమ. బాబు కూడా చాలా సిగ్గుపడ్డాడు. తాత గురించి తను అంత కఠినంగా మాట్లాడకుండా ఉండాల్సింది. ఎంతైనా తన తాత. అలా అంత చెడ్డగా అనుకున్నాడు తను. పెద్ద వయసుతో మరణానికి దగ్గరగా ఉన్న మనిషి చావును కోరుకున్నాడేమిటి తను? కానీ ఇంత త్వరగా అది నిజమైతే మాత్రం అతనికి ఏదో గిల్టీగా అనిపిస్తుంది. నీలిమ, బాబాయికి ఫోన్ చేస్తున్నా, స్పీకరులో పెడుతున్నా అని పక్కింటాయనకు ఫోన్ చేశాడు. అవతల నుంచి ఆయన మాటలు వినిపించాయి. బాబూ, ధైర్యంగా ఉండు. ఈ వార్త చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది. మీ అమ్మగారు పద్మావతి గారు ఇక లేరు. రాత్రి నిద్రలోనే ఆయాసంగా ప్రాణాలు వదిలేశారు. గుండెపోటు అనుకుంటున్నాము. నువ్వు, నీ భార్య, పిల్లలు వెంటనే బయలుదేరి రండి. కళ్ళార్పకుండా చూస్తున్నాడు శ్రీనివాసరావు పడుకోబెట్టి ఉన్న భార్య దేహాన్ని. నిద్రపోతున్నట్టు ప్రశాంతంగా ఉంది. తనతో కాపురం చేసిన తన మనిషి, తన భార్య పద్మ ఇక లేదని ఆయనకు నమ్మబుద్ధి కావటం లేదు. ఎక్కడికి వెళ్ళిపోయింది తనను వదిలేసి? అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్నట్టు వెళ్ళిపోయింది. దారి తెన్ను తెలియని గాఢాంధకారంలో తనని వదిలేసి వెళ్ళిపోయింది. చూస్తూ ఉండగానే కొడుకు బాబు భార్య పిల్లలతో వచ్చేశాడు. నేను వచ్చేశానమ్మా, నీ దగ్గరుంటాను. కళ్ళు తెరవమ్మా, నన్ను చూడు, నాతో మాట్లాడమ్మా. ఇదిగో నీ మనవలు, వాళ్ళని పలకరించమ్మా, మాట్లాడు మాట్లాడు అంటూ తల్లి పాదాల మీద తల వాల్చి బాబు బోరు బోరుమని ఏడుస్తుంటే అలా చూస్తుండిపోయాడు శ్రీనివాసరావు. అమ్మ మాట్లాడాలిట వాడితో. నిన్నటిదాకా ఎంత కలవరించింది వాడితో మాట్లాడాలని పద్మ. అప్పుడు వాడికి చిరాకు. ఇప్పుడు ఏది పద్మ మాట్లాడుతుందా వాడితో? ఆ పక్క రామభద్రం వీరంగం ఆడేస్తున్నాడు. పొద్దున్నే మామయ్య కాఫీ అంటూ అందించే కోడలు అలా హఠాత్తుగా చచ్చిపోయేటప్పటికీ నమ్మశక్యం కాని భరించలేని షాక్ ఆయనకి. అదేమిటి, తను బతికి ఉన్నన్ని రోజులు తనకి సేవ చేస్తూ ఉంటుందని అనుకున్న కోడలు ఇలా అర్ధాంతరంగా పోయేటప్పటికీ తట్టుకోలేకపోతున్నాడు. తన పరిస్థితి ఏమిటి ఇప్పుడు? తూలుకుంటూ పద్మ శవం దగ్గరకు వెళ్ళి, లేమ్మాయ్ పద్మ, లేచి నాకు కాఫీ ఇవ్వు. ఆ బద్ధకం ఏమిటి? తెల్లారే లేవాలని తెలీదు? ఆ మొద్దు నిద్ర ఏమిటి? ఏది నా కాఫీ అంటూ కేకలు వేస్తున్నాడు.
ఆయన పరిస్థితి చూసి పక్కింటి వాళ్ళెవరో గ్లాసులో కాఫీ తెచ్చి ఇచ్చారు ముసలాయనకి నీరసం వస్తుందని. ఆ కాఫీ గ్లాసు గెంటేసి తిరగబోసేశాడు ఆయన. పద్మ ఇస్తేనే తాగుతాను నేను అంటూ. శ్రీనివాసరావు లేచి వెళ్ళి తండ్రి ఎదురుగా నిలుచున్నాడు. కొడుకుని చూడగానే వెర్రెత్తిన వాడిలాగా, చూడరా అబ్బాయ్, నీ భార్య ఇంకా లేవలేదు. లేచి నాకు కాఫీ ఇమ్మని చెప్పు. నిలబడలేకపోతున్నాను నేను. ముసలివాడిని సరిగా చూసుకోవద్దు నన్ను అంటూ ఊగిపోవటం మొదలుపెట్టాడు. శ్రీనివాసరావు తండ్రి భుజాల మీద చేయి వేసి నుంచో పెడుతూ, పోనీ నాన్న, పద్మ మనకు సేవ చేయలేనంటూ వెళ్ళిపోయింది. బతుకున్నాళ్ళు పడింది. ఇప్పుడిక సుఖంగా వెళ్ళిపోనిద్దాంలే నాన్న అన్నాడు. ముసలాయన ఈ మాటలు వింటూ అభావంగా ఉన్న కొడుకు మొహంలోకి చూశాడు దగ్గరగా. ఒక్కసారిగా ఏదో పొరలలోంచి ఎక్కడో ఒక కదలిక ఏర్పడినట్టు ఎక్కడి నుంచో మనసు లోతులలోంచి ఏదో భావం బయటకు దుమికింది ఆయనకు. తల తిప్పి పద్మకేసి చూశాడు తదేకంగా. అంత మనిషి నిలువెల్లా దుఃఖంతో వణికాడు ఒక్కసారి. వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా? ఇక తిరిగి రాదా? కన్న తల్లిని ఎరుగనురా నేను ఎప్పుడూ. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఇవాళ చెబుతున్నాను. నన్ను నా కోడలు కన్న తల్లిలాగా చూసుకుంది. ఏ గొడవ చేసినా పడింది. ఏమి తిట్టినా సహించింది. పద్మా, అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా? నన్ను అనాథను చేశావు కదమ్మా అంటూ ఏడుస్తూ పద్మ పక్కనే కూలబడ్డాడు. ఆయనని పట్టుకు ఏడ్చాడు బాబు. తాత, అమ్మ అంటూ. మీ అమ్మ దేవతరా పద్మ, నువ్వు దేవతవి అంటున్నాడు రామభద్రం కలవరిస్తున్న వాడిలా. వాళ్ళని ఒకసారి చూసి పద్మను చూసుకున్నాడు శ్రీనివాసరావు. సుఖ స్వప్నాలు కంటున్న దానిలాగా పరమ ప్రశాంతంగా ఉంది పద్మ మొహం. కొంచెం ముందుకు వచ్చి తలెత్తి ఆకాశం కేసి చూసి ప్రశ్నించాడు శ్రీనివాసరావు మనసులోనే. ఆమె సుఖపడాలని నువ్వు చేసిన న్యాయం ఇదా దేవుడు అని.
కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.